Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మరి హనుమంతుణ్ణి చంపటానికి రావణుడు ఒకరి తర్వాత ఒకరిగా పంపిస్తూ ఉన్నాడు కదా. సేనాపతుల్ని చంపేశాడు, తర్వాత సైనికుల్ని కూడా నేలబెట్టి రాసేశాడన్నమాట. అలాగే మరి ఏనుగుల్ని, గుర్రాల్ని, రథాల్ని కూడా పాడు చేశాక మళ్ళీ తోరణం మీదకి వెళ్ళి కూర్చున్నట్ట హనుమంతుడు. సేనాపతులు కూడా ఐదుగురు సపరివారంగా చచ్చిపోయారన్న ఈ దుర్భరమైన వార్త తెలియగానే రావణుడు అక్షకుమారుని కేసి చూశాట. ఆ చూపుతోనే మరి యుద్ధోన్ముఖుడై ఉన్న అక్షుడు లేచి నుంచున్నట్ట. వెంటనే అతని రథం ఎక్కి బయలుదేరిపోయాట. అతని రథము ఎలా ఉంది? బంగారపు నగిషీతో తేజోవంతంగా ప్రకాశిస్తోందిట. మరి దానికి ఎనిమిది గుర్రాలను పూంచారట. పైగా ఎత్తుగా జెండా. ఆ రథం చూస్తే దేవతలు కూడా భయభ్రాంతులై గజగజలాడిపోతారట. అది నేల మీద కాకుండా ఆకాశంలో కూడా వెళ్తుందిట. దాని మీద ఎన్నో అమ్ములు, అమ్ముల పొదలు, అష్టవిధ ఖడ్గాలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయట. ఆ రథాన్ని అక్షకుమారుడు తపస్సు చేసి సంపాదించుకున్న రథం అన్నమాట. ఆ రథం బయలుదేరేటప్పటికీ చక్రనేమి ధ్వనులతో, గుర్రాల సకిలింపులతో, ఏనుగుల ఘీంకారాలతో భూమి ఆకాశం కూడా నిండిపోయిందిట. కానీ తోరణం మీదున్న హనుమంతుణ్ణి చూసేటప్పటికీ అక్షుని కళ్ళు బెదిరిపోయాయట. సందేహం లేదు, ఈ వానరుడు వీరాధి వీరుడే అని కూడా అతని బుద్ధికి తెలిసిపోయిందిట. వెంటనే తన వేగబలాలు, హనుమంతుని వేగబలాలు సరిచూసుకుంటూ ఉత్సాహభరితుడై రోషం తెచ్చుకొని తోరణం మీద నిర్లక్ష్యంగా కూర్చొని ఉన్న హనుమంతుణ్ణి మూడు బాణాలతో కొట్టి కవ్వించాట. కానీ హనుమంతుడు గర్వితుడై ఉండటము, కొంచెం కూడా శ్రమ లేకుండా ఉండడము, శత్రువులను సంహరించి తృప్తిగా ఉండడము చూసి కొంచెం నిదానించి చూశాట. తర్వాత అతను హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడ్డాట. ఇలాగా అక్షుడు హనుమంతుడు యుద్ధానికి తలబట్టం దేవదానవులకు కూడా చాలా ఆశ్చర్యమైందిట. వారి సమాగమం చూసి భూమి కంపించిపోయిందిట. సూర్యుడు చల్లబడిపోయాట, వాయువు స్తంభించిపోయింది, కొండలు గజగజలాడిపోయాయి, సముద్రం కూడా అల్ల కల్లోలం అయిపోయిందిట. అప్పుడు అక్షుడు విషం నిండిన సర్పాల వంటి మూడు బాణాలతో మళ్ళీ హనుమంతుణ్ణి గాయపరిచాట. దాంతో రక్తం కారి హనుమతి హనుమంతుని యొక్క కళ్ళు తిరిగాయట. కానీ తన ముందు ధనుష్పాణి అయి ఉన్న అక్షకుమారుణ్ణి చూసి ఆనందించి యుద్ధానికి సిద్ధపడ్డాట హనుమంతుడు. అప్పుడు అతను మర్వత ప మందర పర్వతం మీదన్న సూర్యునిలాగా కోపమానసుడై అక్షుణ్ణి కళ్ళతోనే కాల్చేశాట. అందుకు ప్రతిగా అక్షుడు బాణవర్షం కురిపించి చండవిక్రముడై ఆకాశంలో తిరుగుతున్నట్ట. అతను బాలుడు కనుక వీర్యదర్పంతో ముందు వెనుకలు గుర్తించక ఏనుగు అందకోపం కేసి వెళ్ళినట్లుగా హనుమంతుని మీద పడ్డాట వెళ్ళి. మరుక్షణంలోనే సింహనాదం చేస్తూ హనుమంతుడు కూడా ఆకాశానికి ఎగిరాట. అది చూసి అక్షుడు మళ్ళీ అతని మీద బాణవర్షం కురిపించాట. అయినా హనుమంతుడు నిర్భయంగా వాయువులాగా ఆ బాణాల తెరిపిలో సంచరిస్తూ, ఆహా, ఏమి వీడి శౌర్యం, వీడు బాలుడే కానీ బాలసూర్యునిలాగా ప్రకాశిస్తున్నాడు సుమా. సమస్త యుద్ధ క్రియలు తెలిసిన ఈ బాలయోధుని చంపాలని బుద్ధి పుట్టడం లేదు. వీడు మహాబలశాలి, కష్టాలు సహించగలడు. వీని పనులు చూస్తే దేవతాగణం అంతా కూడా ముచ్చట పడిపోతారు. వీడు ఎంత మహాపరాక్రమంతో నా ముందు నిల్చుని ఉన్నాడు. అయితే నేను ఉపేక్షిస్తే వీడు మరీ విజృంభిస్తాడు గనక వీణ్ణి చంపడమే మంచిది. అగ్నిహోత్రం ఆర్పకుండా ఊరుకోకూడదని తలచి చివరికి చంపడానికే నిశ్చయించుకున్నట హనుమంతుడు. ఈ నిశ్చయానికి రాగానే హనుమంతుడు ఒక్క చరుపు చరిచి అక్షుని గుర్రాలు ఎనిమిదింటిని కూడా చంపేశాట. తర్వాత రథాన్ని ముక్కలు ముక్కలు చేసి భూమి మీద పడేశాట. వెంటనే అక్షుడు ఆ రథం విడిచిపెట్టి ధనుర్ధారయ్యి శరీరాన్ని విడిచి ఊర్ధ్వలోకానికి పోతున్న ఋషి వలె ఆకాశానికి ఎగిరిపోయాట. కానీ వాడు వచ్చి రావడంతో హనుమంతుడు వాని కాళ్ళు రెండు కలిపి పట్టుకొని పాముని పట్టుకుని గరుత్మంతుడు ఎలాగైతే నేలకేసి కొట్టాడో అలాగ నేలకేసి కొట్టాట. దాంతో సర్వాంగాలు విరిగిపోయి అక్షుడు ప్రాణాలు విడిచాట. అది చూసి మహర్షులు, యక్షులు, నాగులు, దేవతలు చాలా ఆశ్చర్యపడ్డారట. రాక్షసులందరికీ కూడా గుండెలు జారిపోయాయట. ఇలా తక్షుణ్ణి కూడా అక్షుణ్ణి కూడా చంపేసి హనుమంతుడు మళ్ళీ తోరణం మీదకి వెళ్ళి కూర్చున్నట్ట. చూసారా హనుమంతుడు ఎలా ఒక్కొక్కరిని మట్టు పెడుతున్నాడు. అది రావణుడు భయభ్రాంతుడై హనుమంతుడే ఇలా ఉన్నాడు, అసలు ఏంటి విషయం అని తెలుసుకునేలాగా చెయ్యాలి అనే విధంగా హనుమంతుడు ప్రవర్తన అన్నమాట అది. మరి మనం మిగతా కథ రేపు తెలుసుకుందాం, మళ్ళీ ఎవరిని పంపిస్తాడు ఏంటి అనే విషయం. అలాగా నిన్న కొన్ని తెలుసుకున్నాం కదా మనం, ఏం చెయ్యాలి ఏంటి, మనకి ఏ ఆపద వస్తే ఏంటి అని. నిన్నేం తెలుసుకున్నాము? ధనప్రాప్తి కోసం ఏం చెయ్యాలి అనేది తెలుసుకున్నాం. ఈరోజు దైవాపచార ప్రాయశ్చిత్తం ఏంటో చూద్దాం. ఒక్కొక్కసారి మనకు తెలియకుండగానే దైవ అపచారం చేస్తామన్నమాట. అది గర్వంతో అవ్వచ్చు, అహంకారంతో అవ్వచ్చు, తెలియక చేయొచ్చు. ఆ పాప ప్రాయశ్చిత్తం పోవాలి అంటే ఈ సుందరకాండలో ముప్పై ఎనిమిదవ సర్గ ఏకాగ్రతగా రోజుకు మూడు సార్లు ఇరవై ఏడు రోజులు పఠించాలన్నమాట. ఆ తర్వాత అరటి పళ్ళు, వీలైతే పనస కూడా నివేదన చెయ్యాలి. అలా చేస్తే మనకు తెలిసి చేసినా తెలియక చేసినా జరిగిన దైవాచారం తప్పకుండా పోతుందన్నమాట. అది తెలిసింది కదరా. మరి ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని మనము తెలుసుకుంటూ ఉండాలి. లేకపోతే అవి మనకు తెలియకుండగానే మనకి కొన్ని చెడు సంఘటనలు కలుగుతూ ఉంటాయి. అవి పోగొట్టుకోవాలి అంటే మనకి ఎవరూ చెప్పరు. ఏంటి, ఎందుకు జరిగింది, ఎప్పుడు లేనిది, మనం ఏం చేశాము అనేది మనం కొద్దిగా ఆలోచిస్తే కొంచెం కొన్ని మనకే తెలుస్తాయి. ఆ విషయాలు మన మనసుకి తడతాయి అన్నమాట. అప్పుడు దాన్ని గుర్చిన చింత మనలో మొదలవుతుంది. అది మొదలైనప్పుడే దానికి ఏం చేయాలి అనే ఆలోచన కూడా వస్తుంది. అప్పుడు ఇలాంటివి మనం తెలుసుకొని ఉంటే తప్పకుండా మనకు కలిగిన బాధ నివారణ చేసుకోవచ్చు అన్నమాట. మరి ఇదంతా కూడా చక్కగా మనకు తెలిసిన నలుగురికి కూడా మనం తెలియజేయాలి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. రేపు కలుసుకుందాం మరి. బాయ్.